Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన topic Game Changer movie review. I A S ఐపీఎస్ల కంటే సిన్సియర్గా డ్యూటీస్ చేసే మన ట్రేడ్ పండితులు Game Changer day one review miss చేశారంటే వాళ్ళు ఏదో అర్జెంటు ముఖ్యమైన పని మీద ఉండుంటారు అని మనం అర్థం చేసుకోగలం. ఇక ఫాస్ట్గా గేమ్ చేంజర్ విశేషాల్లోకి వెళ్తే, శంకరం సార్ ఒకప్పుడు గొప్ప డైరెక్టరే, కానీ సినిమాల మీద టచ్ పోయి చాలా కాలం అయిందని మనకు తెలుసు. దానికి మొన్నొచ్చిన ఇండియన్ టూనే పెద్ద సాక్ష్యం. అందుకే ట్రేడ్ ఈ సినిమాని కేవలం ram charan సినిమాగానే చూస్తూ వచ్చింది మొదటి నుంచి కూడా. బజ్ వచ్చినా ఓపెనింగ్ వచ్చినా అది కేవలం ram charan పేరు మీదే అన్నమాట. ఇక సినిమా సబ్జెక్ట్ విషయానికి వస్తే ఇది ఒక కమర్షియల్ పొలిటికల్ డ్రామా అన్నమాట. పదవి కాంక్షతో రగిలిపోయే ఒక పొలిటీషియన్కి సిన్సియర్గా జనం కోసం ఆలోచించే ఒక ఐఏఎస్ ఆఫీసర్ మధ్య జరిగే వార్ అన్నమాట ఈ సినిమా సబ్జెక్ట్. రామ్ చరణ్కి మాసెస్లో బీభత్సమైన క్రేజ్ ఉందని శంకరం సార్ అంకుల్కి కూడా బాగా తెలుసు కాబట్టి ఓపెనింగ్ సీనే మమ్మ మాసీగా రామ్ చరణ్ని యమా మాస్ అవతారంలో చూపించి ఫ్యాన్స్ని పిచ్చెక్కించాడు. ఇక తర్వాత యూత్ఫుల్గా కలర్ఫుల్గా love track and mesmerising song picturizations ఒకవైపు, ఇంకోవైపు ఎస్జే సూర్య కాంబినేషన్లో పొలిటికల్ ట్రాక్ ప్యారలల్గా పుల్ చేస్తూ వచ్చి ఒక సర్ప్రైజింగ్ ఇంటర్వెల్ బ్లాక్తో మన మైండ్ బ్లాక్ చేస్తాడు శంకరం సార్ అంకుల్. అలా టోటల్ ఫస్ట్ హాఫ్ని ram charan ఈజీ పీజీగా తన డ్యాన్సెస్తో ఫైట్స్తో ఈజ్తో క్యారీ చేయడం చూస్తే ram charan ఆల్రౌండర్ అనిపించక మానదు. ఇక సెకండ్ హాఫ్ బిగిన్ అవడంతోనే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ స్టార్ట్ అవడంతో అంతవరకు రామ్ నందన్గా ఎంటర్టైన్ చేసిన ram charan ఒక్కసారిగా అప్పన్నగా ఎమోషనల్గా మారిపోతాడు. నిజం చెప్పాలంటే గేమ్ చేంజర్ సినిమాకి ఈ అప్పన్న క్యారెక్టరే హార్ట్ అండ్ సోల్ అని ఒప్పుకొని తీరాల్సిందే. నిజాయితీని ఇన్నోసెన్స్ని ram charan అప్పన్న క్యారెక్టర్లో పోర్ట్రే చేసిన తీరుకు ఎవరైనా ఫిదా అవ్వకుండా ఉండలేరు. మాట్లాడడంలో మాట తడబాటు అనే వీక్నెస్ ఉన్న ఒక ప్యూర్ అండ్ ఇన్నోసెంట్ సోల్గా ram charan చేసిన యాక్టింగ్ ఎప్పటికీ గుర్తుండిపోతుంది. చావు బ్రతుకుల మధ్య కూడా తన వీక్నెస్ వల్ల తన పరిస్థితి చెప్పుకోలేని దీనస్థితిని స్క్రీన్ మీద తన యాక్టింగ్తో పండించిన విధానం చూస్తే రామ్ చరణ్లో ఉన్న అమోఘమైన నటుణ్ణి డైరెక్టర్స్ ఎందుకో సరిగ్గా వాడుకోవట్లేదేమో అనిపిస్తుంది. అసలు అప్పన్న క్యారెక్టర్కి ఎంత కనెక్ట్ అవుతామంటే అప్పన్న క్యారెక్టర్ మీదే ఒక స్టాండ్ అలోన్ సినిమా వస్తే ఇంకెంత బాగుంటుందో అనేంత లవ్లీగా ఉందనేది వాస్తవ నిజం. ఇక అప్పన్న ఎపిసోడ్స్ అయిపోయాక శంకరం సార్ అంకుల్ మళ్ళీ రామ్ నందన్ ఎస్జే సూర్యాల నెక్ టు నెక్ కాన్ఫ్రంటేషన్ సీన్స్తో ప్రీ క్లైమాక్స్ వరకు రేసీ స్క్రీన్ ప్లేతో ఒక డైరెక్టర్గా సిన్సియర్గా డ్యూటీ చేశాడని చెప్పాలి. క్లైమాక్స్ని కాస్త అవుట్ ఆఫ్ the బాక్స్గా రాసుకుని ఎగ్జిక్యూట్ చేసుంటే ఫినిషింగ్ టచ్ అదిరిపోయేది సబ్జెక్టుకి. కానీ యాదృచ్ఛికంగా శంకరం సార్ ఎందుకో రొటీన్గా ప్రెడిక్టబుల్గా ముగించేశాడు. ఓవరాల్గా Shankaram sir uncle sincere duty చేయకపోయినా కూడా ram charan సింగిల్గా తన షోల్డర్స్ పైన నడిపించిన సినిమా ఈ గేమ్ చేంజర్ అని చెప్పుకోక తప్పదు. ఇక ఆర్టిస్టుల పర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే Ram Charan out and out mass commercial star అని తెలుసు. కరెక్ట్గా వాడుకోవాలే కానీ బాక్స్ ఆఫీస్ దగ్గర రియల్ జాతర ఎలా ఉంటుందో ఇదివరకే చాలాసార్లు చూపించాడు. చేసిన కొద్ది సినిమాలకే కాంటెంపరరీ సీనియర్స్ని దాటేశాడు అంటే మామూలు విషయం కాదు. ఇక ఈ గేమ్ చేంజర్ సినిమాలో కూడా రామ్ నందన్గా యూత్ఫుల్ క్యారెక్టరైజేషన్లో డ్యాన్స్ అండ్ ఫైట్స్తో ఇరగదీయడమే కాకుండా అప్పన్నగా ఎమోషనల్గా ఏడిపించి తాను ఆల్రౌండర్ అని మళ్ళీ ప్రూవ్ చేసుకున్నాడు. ఇక హీరోయిన్ కియారా అద్వానీ అకియా విషయానికి వస్తే తన క్యారెక్టర్కి స్టోరీ పరంగా వెయిటేజ్ లేకపోయినా కూడా సాంగ్స్లో రామ్ చరణ్ని బీభత్సంగా కాంప్లిమెంట్ చేసి కమర్షియల్ హీరోయిన్ రోల్కి న్యాయం చేసిందని చెప్పాలి. ఇక ఇంపార్టెంట్ క్యారెక్టర్లో కనిపించిన ఎస్జే సూర్యానియాకి ఒక ఫుల్ లెంత్ రోల్ పడిందనే చెప్పాలి. తన విట్టి యాక్టింగ్తో, హిలేరియస్ ఎక్స్ప్రెషన్స్తో గ్రే క్యారెక్టర్ని కూడా ఎంటర్టైనింగ్ చేయడంలో టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సీడ్ అయిపోయాడని ఒప్పుకొని తీరాల్సిందే. ఇక ఎస్జే సూర్యకి సైడ్ కిక్గా ఉన్న మలయాళం జయరామ్ అంకుల్ కూడా ఫన్ యాంగిల్లో చాలా ప్లస్ అయ్యాడు. ఇక ఊహించని మేకోవర్తో దర్శనమిచ్చిన శ్రీకాంత్ అన్నయ్య కూడా ఆ మేకోవర్కి తగ్గట్టు వృద్ధ రాజకీయ నాయకుడిగా జీవించేశాడు. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే తమనన్నయ్య శాయశక్తుల న్యాయం చేశాడని ఒప్పుకోవాలి. ముఖ్యంగా తన టెరిఫిక్ బీజియంతో టోటల్ సినిమాని ఎలివేట్ చేసేశాడు. కాకపోతే అదిరిపోయే ఒక క్యాచీ మాస్ సాంగ్ ఏదైనా ఇచ్చుంటే రీచ్ ఇంకోలా ఉండేది ఆడియన్స్కి. ఇక ఫైనల్గా captain of the ship Shankaram sir uncle విషయానికి వస్తే ఈయన ఒకప్పుడు చాలా గొప్ప డైరెక్టర్. చెప్పాలంటే సౌత్ ఇండియా నుంచి ఫస్ట్ పాన్ ఇండియా డైరెక్టర్. వరుస బ్లాక్ బస్టర్లతో ఒక ఊపు ఊపేసిన ఈయన గత కొన్నేళ్లుగా బాగా స్లో అయ్యాడు. ఈ మధ్యన వచ్చిన ఇండియన్ టూ చూస్తే ఆయన పూర్తిగా టచ్ కోల్పోయాడేమో అని ఒప్పుకోవాల్సిందే. అందుకే గేమ్ చేంజర్ సినిమా శంకర్ సినిమాగా స్టార్ట్ అయినా కూడా తర్వాత కేవలం ram charan సినిమాగానే మార్కెట్లోకి వెళ్ళింది. ట్రేడ్ కూడా అలాగే చూస్తూ వచ్చింది. ఇప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా ram charan ఒకడే పుల్ చేస్తున్నాడు. సో కరెక్ట్గా చెప్పాలంటే శంకర్ సార్ మ్యాజిక్ లేకపోయినా కూడా ram charan తన acting and pure stardom domination చూపించి ఈ గేమ్ చేంజర్ని ఈ పొంగల్ సీజన్కి ఒక పక్కా కమర్షియల్ బాక్స్ ఆఫీస్ బొనాంజాగా మార్చేశాడనమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.